Koo Koo TV.
అది మంచి ఎండాకాలం. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి తిరిగి వస్తున్నారు. ఉన్నట్టుండి వాళ్ల దృష్టి ఒక విశాలమైన ఇనుప గేటు మీద పడుతుంది. ఆ గేటు ఎంత పెద్దదిగా ఉంటుందంటే దాని మొదలు అంతం ఎక్కడ ఉంది అనేది అసలు ఏమాత్రం తెలియదు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ గేటు ఎంత విశాలంగా ఉందో? ఆ చూస్తున్నాం. కానీ అసలు ఈ గేట్ని ఈ నల్లని పరదాతో ఎందుకు కప్పేశారు? అదైతే తెలీదు. ఏ చింటూ, అలా చూడు. ఏంటి ఇక్కడ ఏదో రాసుంది. ఏంటి? అరే చదవనివ్వు. ఊరి వాళ్లకి విజ్ఞప్తి, దయచేసి ఈ పరదాతో ఆటలు ఆడొద్దు అంటూ ఉంటారు. ఎన్నో ఏళ్ల క్రితం ఈ ఊర్లోని రాజు ఒక నర్తకిని ప్రేమించారట. రాజు ఇంకా నర్తిక పెళ్లి గురించి గొప్ప గొప్ప పండితులు కూడా అభ్యంతరం చెప్పారు. అందుకని వాళ్ళు ఆ నర్తకిని పన్నాగం పన్ని చంపేశారు. ఎప్పుడైతే రాజుకి ఈ విషయం తెలిసిందో అప్పుడాయన ఆత్మహత్య చేసుకుని తన జీవితాన్ని అంతం చేసుకున్నారట. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజు ఆత్మ ఈ ఊరికి శాపంలాగా మారిపోయింది. అందుకని ఇప్పుడు ఈ ఊర్లో ఎవ్వరూ ఉండట్లేదు. దయచేసి మీరు కూడా ఈ ప్రశాంతతకు భంగం కలిగించకండి. ఓ, అయితే ఈ పరదా వెనక ఒక ఊరుంది, ఆ రాజు భూతం ఉంది. భగవంతుడా, నాకైతే భయం వేస్తోంది. మనం ఇక్కడి నుంచి వెళ్లాల్సిందే. అరే రవి, నువ్వు సైలెంట్గా ఉండు. అయినా ఫ్రెండ్స్, నా బుర్రలో ఒక ఐడియా ఉంది. ఏంటది? నాకనిపించడం లేదిక్కడ రాజు భూతం ఉందని. మనం ఒకసారి గేట్ని దాటి అటువైపు వెళ్దామా? ఎవరికి తెలుసు, మనకేదైనా ఖజానా దొరుకుతుందేమో. ఖజానానా? చింటూ, నీకేమైనా పిచ్చి పట్టిందా? మనం సైలెంట్గా ఇంటికి వెళ్ళాలి. అరే కాని రవి చెప్పింది నిజమే, మనం ఇక్కడి నుంచి వెళ్లడం మంచిది. నల్లని పరదా వెనక ఉన్న రహస్యమేంటో పిల్లలకి తెలిసిపోయింది. వాళ్ళు ఇంటికి తిరిగి వెళ్లిపోయారు. కాని చింటూకి రాజు కథ నిజంలాగా అనిపించలేదు. తనకి ఉండి ఉండి అనిపిస్తుంది, ఆ పరదా వెనక ఏదైతే ఊరుందో అక్కడ ఖచ్చితంగా ఏదో ఉంది, దాని గురించి అందరి దగ్గర దాస్తున్నారు అని. కాని ఒంటరి చింటూ ఏం చెయ్యగలడు? తను ఆ ఊరి గురించి తన మెదడులో నుంచి తీసేసి మరుసటి రోజు నుంచి సైలెంట్గా తన స్నేహితులతో కలిసి స్కూలుకు వెళ్తాడు. ఒకరోజు చింటూ వాళ్ల నాన్నతో పాటు బయటికి వెళ్తాడు. వాళ్ళు తిరిగి వచ్చేసరికి చాలా రాత్రవుతుంది. నాన్నా, నాకు చాలా నిద్రొస్తోంది, నేను పడుకోనా?
అలాగా బాబు, పడుకో. మనం ఎప్పుడైతే ఇంటికి వెళ్తామో అప్పుడు నిన్ను లేపుతాను.
నాన్న మాట విన్న తర్వాత చింటూ సైలెంట్గా బండిలో నిద్రపోతాడు. చాలాసేపటి తర్వాత ఉన్నట్టుండి చింటూ మొహం మీద ఒక వెలుగు పడుతుంది. తన నిద్ర చెదిరిపోతుంది. ఆ వెలుగు అసలెక్కడ్నుంచి వస్తోందో అది చూడటం కోసం చింటూ బయటికి చూస్తాడు. అప్పుడు తను ఆశ్చర్యపోతాడు. చింటూ చూసేసరికి కొంతమంది వ్యక్తులు ఆ పరదా వెనక ఉన్న ఊర్లోకి ప్రవేశిస్తూ ఉంటారు. చింటూ నిద్ర పూర్తిగా ఎగిరిపోతుంది. ఏ విషయాన్నైతే తను వదిలేశాడో అది మళ్లీ తన మెదడులో మెదులుతుంది. అసలా ఊర్లో ఏం రహస్యం దాగుంది అని. మరుసటి రోజు చింటూ అన్ని విషయాలు తన స్నేహితులకు చెప్తాడు. ఏంటి, కొంతమంది రాత్రివేళ ఆ ఊర్లోకి ప్రవేశించారా? ఆ, నేను నా కళ్లతో చూశాను. అంటే ఆ కథ ఆ అబద్ధమా? ఖచ్చితంగా. కానీ అసలు ఈ అబద్ధపు కథని ఎందుకు విస్తరిస్తున్నారు? అదే కదా మనము తెలుసుకోవాలి. చింటూ నిర్ణయించుకుంటాడు, తను ఆ పరదా వెనక ఉన్న ఊరి నిజం అందరి ముందుకి తీసుకురావాలి అని. తను ఒక ఆలోచన చేస్తాడు. అందులో తను ఊరి సర్పంచ్ని కలుపుకుంటాడు.
సరే పిల్లలు, నేను మీతో పాటే ఉంటాను. ఎవరికైనా సరే ఇలాంటి అబద్ధపు కథను చెప్పి ఇరికించడం అస్సలు మంచిది కాదు. అందుకని దీని వెనక ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరి ముందు తీసుకురావడానికి నేను మీకు తప్పకుండా సాయం చేస్తాను.
సర్పంచ్ చెప్పిన మాట విని పిల్లలు చాలా సంతోషిస్తారు. వాళ్ళు తమ ప్లాన్ మీద పనిచేయటం మొదలు పెడతారు. ఒకరోజు రాత్రి చింటూ నిద్రలో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ముక్తి పొందావు, నువ్వు ముక్తి పొందావు. చింటూని ఆ పరిస్థితుల్లో చూసి వాళ్ల ఇంట్లో వాళ్లు కంగారు పడతారు. అరే, ఈ పిల్లాడికసలు ఏమైంది? చింటూ, చింటూ! తల్లి ఎన్నిసార్లు పిలిచిన తర్వాత కూడా చింటూ అసలు కళ్ళు తెరవలేదు. అందుకని చింటూ వాళ్లమ్మ తన మొహం మీద నీళ్లు చల్లుతుంది. అప్పుడు చింటూ కంగారుగా నిద్రలేస్తాడు. అమ్మా, అమ్మా, నా బంగారు తండ్రి, ఏమైంది బాబూ నీకు? నువ్వు బానే ఉన్నావు కదా? అమ్మా, నాకు ఒక పీడకలొచ్చింది.
పీడకల? ఏముందా పీడకలలో?
నాన్నా, నేను కలలో చూశాను, ఒక రాజు ఏడుస్తూ ఉన్నాడు.
తర్వాత?
తర్వాత నేను అతని దగ్గరికి వెళ్ళాను. అతన్ని అడగటం మొదలుపెట్టాను ఏమైంది అని. ఆ తర్వాత అతను ఏం సమాధానం చెప్పాడు? అతను సమాధానం చెప్పాడు, అతను పొరపాటు చేశాడట. ఏ అమ్మాయినైతే అతను ప్రేమించాడో ఆమెను చంపిన వాళ్ల మీద పగ తీర్చుకున్నారట.
అరే, ఇదైతే ఆ పరదా వేసిన ఊరి కథ కదా?
కాని ఆ రాజు పగ తీరిపోయిన తర్వాత మళ్ళీ ఆయన ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకంటే ఆయన ఏమన్నారంటే, ఎన్నో ఏళ్లు గడిచాయి, కాని ఆయన ఇప్పటికీ అక్కడే తిరుగుతూ ఉన్నారట. ఆ భయం కారణంగా అందరూ ఆ ఊరిని ఖాళీ చేసేశారు. ఇప్పుడు ఆ ఊరు నిర్మానుష్యంగా మారిపోయింది.
ఇదైతే చాలా దారుణం.
కాని మంచి విషయం ఏంటంటే ఆయన ఈ సంవత్సరం దేవీ పూజ తరువాత ఇక్కడ్నుంచి వెళ్ళిపోతారట. ఏంటి, నిజంగానా? అవునమ్మా, ఆ ఊరు ఇప్పుడు విముక్తి పొందుతుంది. చింటూ మాటలు విన్న తర్వాత వాళ్ల ఇంట్లో వాళ్లు సంతోషిస్తారు. చింటూకొచ్చిన కల గురించి మొత్తం ఊరంతా విస్తరిస్తుంది. దాని ఫలితంగా అందరూ చర్చించుకుంటారు. ఎన్నో ఏళ్ల తరువాత అందరికీ ఆ పరదా వెనక ఏముంది అనేది చూసే అవకాశం దొరుకుతుంది. మరుసటి రోజు ఊర్లో దేవి మహాపూజ కారణంగా హడావిడి పెరుగుతుంది. అందరూ సంతోషంగా ఉంటారు. మొత్తానికి మహాపూజ మొదలవుతుంది. అందరూ కూడా అందులో ఉత్సాహంగా పాలు పంచుకుంటారు. ఆ మధ్యలో, చింటూ, నీకు కల వచ్చినట్టు నువ్వాడిన నాటకం పనిచేసింది. అవును, మొత్తం ఊరంతటికీ శాపం నుంచి విముక్తి లభిస్తుంది. అందరూ స్వేచ్ఛను పొందుతారు. ఇవే మాటలు మాట్లాడుకుంటున్నారు. ఇదే కదా మనకు కావాలి. ఇక ఇప్పుడు పూజ పూర్తవడమే ఆలస్యం. ఆ తర్వాత వీటన్నిటి వెనక ఎవరున్నారో అది అందరి ముందు బయటపడుతుంది. చింటూ ఇంకా తన స్నేహితులు నమ్మకంతో ఉంటారు. అప్పుడే మహాపూజ పూర్తవుతుంది. అలాగని ప్రకటిస్తారు. పూజ తరువాత అందరూ తమ తమ ఇళ్లకు వెళ్లిపోతారు. ప్రశాంతంగా నిద్రపోతారు. కాని అర్ధరాత్రి వేళ చింటూ, కిరణ్ ఇంకా రవి సైలెంట్గా ఆ పరదా గేట్ దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్లిన తర్వాత వాళ్లకనిపిస్తుంది అక్కడ ఎవరూ లేరని. వాళ్ళు నిరాశ చెందుతారు. అరే చింటూ, ఇక్కడసలు ఎవ్వరూ లేరు. అవును. అప్పుడే వాళ్లకి ఒక శబ్దం వినిపిస్తుంది. వాళ్ళు అప్రమత్తమవుతారు. అప్పుడే అక్కడికి సర్పంచ్ వస్తాడు.
పిల్లలు, ఏమైనా తెలిసిందా?
ఆ, బహుశా వాళ్ళు లోపలే ఉన్నట్టున్నారు. మాకిప్పుడే ఏదో అలజడి వినిపించింది.
సరే, నేను కూడా పోలీసులకు చెప్పాను. పోలీసులు ఏ క్షణమైనా ఇక్కడికి రావచ్చు.
పిల్లలు ఇంకా సర్పంచ్ ఆ గేటు బయట దాక్కుని నిలబడతారు. అప్పుడే అక్కడికి పోలీసులు కూడా వస్తారు. వాళ్ళు ఆ మొత్తం గేటుని చుట్టుముడతారు. కాని చాలాసేపటి తర్వాత కూడా ఎవ్వరూ బయటికి రాలేదు. అందరూ నిరాశ చెందుతారు. మొత్తానికి అందరూ కలిసి వెళ్లిపోవాలని నిర్ణయించుకుంటారు. అప్పుడే ఆ గేటు దగ్గర శబ్దం వినిపిస్తుంది. ఎవరో గేటుని తెరిచి బయటికి వస్తూ ఉంటారు. అందరూ గట్టిగా ఊపిరి తీసుకుంటారు. గుండె వేగంగా కొట్టుకుంటుంది. మొత్తానికి ఏ విషయం గురించి ఎదురుచూశారో అదే జరిగింది. ఆ గేటు బయటికి ఇద్దరు దొంగ వెధవలు పెద్ద పెద్ద సంచులు తీసుకుని బయటికొస్తారు.
అరే ఏంటిది?
ఇరుక్కుపోయాం. ఇక్కడి నుంచి పారిపోవడం కోసం ప్రయత్నం చేయకండి. పోలీసులు మిమ్మల్ని అన్ని వైపుల నుండి చుట్టుముట్టారు.
చివరికి ఆ దొంగలిద్దరూ దొరికిపోయారు. పోలీసులకి వాళ్ల సంచుల్లో నుంచి బోలెడంత బంగారం, వెండి నాణాలు దొరుకుతాయి. అదంతా చూసి పోలీసులకి మతిపోతుంది. వాళ్ళు ఆ దొంగల్ని అడుగుతారు. అప్పుడు ఈ విషయం బయటికొస్తుంది.
నిజానికి మేము దొంగలం కాదు, మేము ఈ ఖజానా రక్షకులం. రాజు వెళ్ళిపోయిన తర్వాత మా కుటుంబం మీద ఆ ఖజానాని రక్షించే బాధ్యత పడింది. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ఖజానా గురించి ఎవరికైనా తెలిసింది అంటే ఈ ఖజానా గవర్నమెంట్ జప్తు చేసుకుంటుంది, మాకేమీ దక్కదు. అందుకే ఎన్నో ఏళ్లగా జరుగుతున్న ఈ పుకారుని అలాగే ఉంచాం మేము. ఆ ఖజానాని మా లాభం కోసం మేము ఉపయోగించుకోవడం కోసం. మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి. క్షమించాలా? మీకు తెలుసా మీరు అసలు ఏం చేశారో? అందరినీ మీ స్వార్థం కోసం ఉపయోగించారు. మీకు దీనికి తప్పకుండా శిక్ష పడి తీరుతుంది.
మొత్తానికి పోలీసుల సహాయంతో నిజం అందరి ముందు బయటపడుతుంది. అలాగే ఊరందరి తరపు నుంచి చింటూ, రవి ఇంకా కిరణ్కి గౌరవం కూడా లభిస్తుంది.
Koo Koo TV.